నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా కౌకుంట్ల మండలం తిరుమాలపూర్ గ్రామంలో కర్నూలు జిల్లా నందికొట్కూరు గ్రామానికి చెందిన అలీఖాన్ దారుణ హత్యకు గురయ్యాడు. కర్నూలు జిల్లా నందికొట్కూరుకు చెందిన షేక్ అబ్దుల్ రహమాన్ కూతురుని గత కొంతకాలంగా అలీఖాన్ అని యువకుడు ప్రేమ పేరుతో వేధిస్తుండడంతో షేక్ అబ్దుల్ రహమాన్ అలీఖాన్ను బెదిరింపులకు గురి చేసిన వినకపోవడంతో షేక్ అబ్దుల్ రహమాన్ కూతురిని తీసుకుని మహబూబ్ నగర్ జిల్లా కౌకుంట్ల మండలం తిరుమలాపూర్లో బంధువుల ఇంటికి వచ్చాడు. వివరాలు కనుక్కొని అలీఖాన్ నందికొట్కూరు నుంచి తిరుమలాపూర్ గ్రామానికి వచ్చి చాటుగా తిరుగుతున్న అలీఖాన్ను గమనించిన అబ్దుల్ రెహమాన్ కోపంతో అలీఖాన్ను ఇనుపరాడుతో కొట్టి హతమార్చాడు.
పెళ్ళైన తర్వాత నుంచి అక్కడే ఉంటున్నాడు.
ఎన్నేళ్ళు అయిందో?
పెళ్ళైన నుంచి.
20 సంవత్సరాలు. ఇప్పుడు ఈ ఇల్లు వాడికి తెలుసా? చచ్చిపోయిన వాడికి తెలియదు కదా, మరి ఎట్లా వస్తాడు? మాకే రావాలంటే అన్నీ తెలుసుకొని రావాలి వీడికి. అంటే మామూలుగా చెప్తున్నా, నందికొట్కూరానికి తెలియాలంటే కొద్దిగా అంత ఈజీ కాదు కదా. మీరు దరఖాస్తు ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదమ్మా నిన్ను ఇట్లా సతాయిస్తుందని? నందికొట్కూరులో కానీ ఎక్కడ కానీ?
ఇది సార్.
తల్లిదండ్రులు వస్తే మనకు వీళ్ళిద్దరి మధ్యన ఇంకా కంప్లైంట్ అయితే తీసుకోలేదు. వాళ్ళ దగ్గర వాళ్ళ మధ్యన ఏం కొంచెం గొడవలు ఉన్నాయనేది మనకు తెలుస్తుంది.
వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు బయలుదేరి వస్తున్నారని తెలిసింది. వాళ్ళు వచ్చిన తర్వాత మనకు వీళ్ళ మధ్యన ఏం గొడవ ఉన్నది అనేది మనకు తెలుస్తుంది. అప్పుడు
సమయం 3 గంటలు.
మధ్యాహ్నం అందాజ 1-2 గంటల మధ్యన ఒక మర్డర్ కేసు అయిందని మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మా ఎస్ఐ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ అబ్దుల్ రెహమాన్ అని యాక్చువల్లీ ఇంతకుముందు ఇతన్ని మన ఆత్మకూరు అయితే పెళ్ళైన తర్వాత అత్తగారు ఊరు నందికొట్కూరులో సెటిల్ కావడం జరిగింది. అక్కడ అబ్దుల్ రెహమాన్ కూతుర్ని అలీ ఖాన్ ఏమో అన్నాడని చెప్పి ఉద్దేశంతో ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
ఆ అబ్దుల్ అలీ ఖాన్ అనేవాడు ఈరోజు ఇక్కడికి వచ్చిండంట. ఆ వ్యక్తి ఇక్కడికి వస్తే మధ్యాహ్నం ఆయనను చూసి ఇద్దరి మధ్యన తగువ అయింది. ఇతను అబ్దుల్ రెహమాన్ అనే అతను రాడు తీసుకొని అతను తల మించి కొట్టి కింద పడగానే ఒక రాయితోని, బండరాయితోని తల మీద బలంగా కొడితే చనిపోవడం జరిగింది. ఈ విషయంలో డెడ్ బాడీని షిఫ్ట్ చేసినాం మహబూబ్నగర్కి. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అబ్దుల్ రెహమాన్ని విచారిస్తాం.
సార్, చనిపోయిన ఆయన ఏ ఊరు సార్ అసలు చనిపోయిన?